చిత్తూరులో రావూరి ఈశ్వరరావు తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేశారు. ఈ సందర్భంగా చిత్తూరులోని తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీని నమ్ముకుని పనిచేశాను, తనకు ఏమాత్రం కూడా గుర్తింపునివ్వకపోవడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. తనను పార్టీ నుంచి పంపించేందుకు కొంతమంది నాయకులు కుట్ర పన్నారని వాపోయారు. మూడు వందల కోట్ల రూపాయలు విలువ చేసి పరిశ్రమను మూయించేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎంతో మందికి ఉపాధి కల్పించిన పరిశ్రమను మూసివేయడం తనను మానసిక వేదనకు గురిచేసిందన్నారు. తన కుటుంబం అన్ని విధాలుగా నష్టపోయిందన్నారు. పెద్దలు రామచంద్రారెడ్డి సహాయంతో కాపాడుకోగలిగానని తెలిపారు. ఏది ఏమైనా బీసీలను, ఎస్సీలను పూర్తిగా తెలుగుదేశం పార్టీలో అణచివేతకు గురి చేస్తున్నారని, జగన్మోహన్ రెడ్డి ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అండగా నిలుస్తున్నారని తెలిపారు. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని బలపరుస్తున్నట్లు, ఈ సందర్భంగా చిత్తూరు ఎమ్మెల్యే అభ్యర్థి విజయానందరెడ్డిని గెలిపించుకునేందుకు ఒక లక్ష్యంతో పనిచేస్తానని తెలిపారు. ఈ సందర్భంగా విజయానందరెడ్డి ఈశ్వరరావుకు కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో chairman Purushottam Reddy, market chairman Rahul Reddy, corporator Gnana Jagadish తదితరులు పాల్గొన్నారు.
దిల్ దాల్గా ఆయన అన్నాడే బజ్జీ బజ్జీ అన్నారే, ఇది బజ్జీ. అది రాజకీయ నాయకుడు అంటే. జగన్ జగన్ దగ్గర నేను పోతే కాళ్ళు ఎగరేసుకొని నిలబడతా. ఒకప్పుడు నేను చంద్రబాబు నాయుడు గారిని అనుకున్నా, ఛీ ఆయన ఇంకా కూడా చెప్పుడు మాటలు వింటాడు ఆయన. వీళ్ళ మాటలిని మాలాంటి జీవితాలు, మాలాంటి కుటుంబాలు రోడ్లకి లాగద్దండి, దయచేసి లాగద్దండి. మా బిడ్డలు ఎంత ఫారిన్లో బతికి నేను రాయల్టీగా పెంచిన నా బిడ్డలు అవసరం పడినారు. ఈ నలుగురు ఈ నలుగురు వాళ్ళని ఏమన్నారో మీరే చేయాలి. కుక్కనాలన్నా నక్కనాలన్నా వాళ్ళు ఏమో రాక్షసులు.
మీరు చూస్తే రెండు వేల నాలుగులో చిత్తూరులో తెలుగుదేశం గెలిచిందంటే కేవలం రావూరి ఈశ్వరరావు గారి ద్వారానే గెలిచింది. ఆ రోజు ప్రతి ఎస్సీ కాలనీలో వాళ్లకు డొప్పులు ఇవ్వడం కానీ, మోటార్ సైకిల్ ఇవ్వడం కానీ చాలా సహాయ కార్యక్రమాలు ప్రతి ఎస్సీ కాలనీస్లో కూడా తను చేశారు. అదేవిధంగా ఆటో వాళ్లకు ప్రభుత్వం ఏ విధంగా రేషన్ ఇస్తుందో అదేవిధంగా ప్రతి ఆటో వాళ్ళకందరికీ కూడా రేషన్ ఇచ్చిన ఘనత అయింది.